ఈరోజు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా రాష్ట్ర పిలుపు మేరకు కలెక్టర్ ఆఫీస్ ముందు ముట్టడి చేయడం జరిగింది. ప్రధానంగా ఈరోజు పొగాకు రైతులు నిలువున ముచ్చేస్తున్నటువంటి ఐటీస్ కంపెనీలు, జీపీఎస్ కంపెనీల పైన ఈరోజు కలెక్టర్ ఆఫీస్ ముందు ఆందోళన చేస్తూ, ప్రధానంగా ఈరోజు రైతులు ఆరు ఆరు పండించినటువంటి పొగాకు బ్యాళ్లను తడిసినాయని, వాటి బ్లాక్ రంగు వచ్చినాయని ఈ రైతులకు రిటర్న్ పంపడం జరుగుతుంది. అలాగే ఏవైతే కంపెనీలు పద్దెనిమిది వేల నుంచి పదహైదు వేలు చొప్పున ఇస్తామని చెప్పినటువంటి కంపెనీలు మరి ఈనాడు పన్నెండు వేలకు ఏడు వేలకు రూపాయలకు మాత్రమే కొనుగోలు చేస్తామని చెప్తున్నారు. అలాగే పంట దిగుబడి వచ్చిన రైతుది మేము ఇంతవరకు నిమిత్తం పెట్టాము, మేము కొనేది పది క్వింటాలని వాటి ఎగస్ట్రా పంట వచ్చినటువంటి వాటి పంటను కూడా రిటర్న్ పంపించే పరిస్థితి ఈరోజు నంద్యాల జిల్లాలో కనపడుతుంది. అలాగే ఈరోజు రైతులు పండించిన ఇక్కడ ఉన్నటువంటి కోల్డ్ స్టోరేజ్ దగ్గరికి వస్తుంటే వాటి నిమ్మ శాతం ఉందని రైతుల ట్రాక్టర్లను రిటర్న్ పంపించడం జరిగింది. ఈరోజు నంద్యాల జిల్లాలోని బనయంపల్లె కానీ, గోస్పాడు మండలం కానీ, కోయిలకుంట్ల మండలం, అలాగే అలాగే ఆళ్ళగడ్డ మండలం, ఆత్మకూరు, బండి ఆత్మకూరు, ఇలా గలేముల ప్రాంతాల నుంచి రైతులు పండించిన పంట పొగాకు దాన్ని రిటర్న్ పంపించడం జరిగింది. ఇంత దుర్మార్గంగా రైతులపైన కంపెనీలు వ్యవస్థ వ్యవహరిస్తుంటే ఈనాడు జిల్లాలో ఉన్న యంత్రాంగం మరి ఎందుకు రైతాంగం పట్ల వహించకున్నది? ఈరోజు రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర లేదు. అలాగే ఈరోజు కల్తీ మందుల వలన రైతులు నిలువునా నిలువునా ముంచేస్తున్నాయి. ప్రైవేటు వడ్డీలకు తెచ్చి వేలకు వేలు పెడుతున్నా ఈరోజు రైతులకు గిట్టుబాటు ధర లేదు. అలాగే ఈరోజు ప్రభుత్వ యంత్రాంగ పరిస్థితి రైతులు గైలేషన్ చేస్తున్నామని చెప్తున్నారు, మరి ఎక్కడ చేస్తున్నారని మేము అడుగుతున్నాం. ఈరోజు వరి ధర కానీ మిర్చి ధర నిలువునా ముంచేస్తున్నాయి. మిర్చి రైతులను పదకొండు వేల నుంచి పదకొండు వేల ఏడు వందల ఎనిమిది రూపాయలు చొప్పున ఉంటే కొనుగోలు చేసి ప్రభుత్వం అందిస్తానన్నది. మరి ఈరోజు పదివేల రూపాయలు కొనుగోలు చేస్తారు, ఆరు వేలు తొమ్మిది వేల వరకు మిర్చి ధర పోయింది. వాటికి చెప్పిన ధరను రాష్ట్ర ప్రభుత్వం చెప్పినటువంటి పదకొండు వేల ఏడు వందల ఎనిమిది రూపాయలు చొప్పున కట్టిస్తామన్నది. మరి ఇంతవరకు మిర్చి రైతులను కూడా ఆదుకోలేదు. నంద్యాల జిల్లాలోని దాదాపు డెబ్బై వేల వరకు మిరప రైతులు ఉన్నారు. వాటి రైతులను కూడా ఎక్కడ కానీ కలెక్టర్ కానీ స్పందించి ఆ రైతులకు నష్టపరిహారం అందించిన పరిస్థితి లేదు. రైతుల పొగాకు పైన ఈరోజు స్పందించాలని గుంటూరులోని బోర్డు కమిటీ మీటింగ్ వేశారు. రాష్ట్ర కమిషనరు అలాగే దానికి ఉన్నటువంటి బోర్డు కమిటీ మెంబర్సు చెప్పారు. కానీ గత రెండు నెలల కాలం నుంచి ఇంతవరకు రైతుల పొగాకు రైతుల పైన ఏ మాత్రం స్పందించే పరిస్థితి ఈరోజు కనపడుతుంది. ప్రతి జిల్లాలో ఈరోజు వర్షపాతం నమోదైంది. ఆ పొగాకు రైతులు ఇప్పటికీ తడుస్తున్నాయి. కానీ వాటిని ఎక్స్ప్రెస్గా కంపెనీలకు దాన్ని ఎగుమతి చేసిన పరిస్థితి లేదు. కాబట్టి ఈరోజు రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఉంది. కాబట్టి మేము దీనిపైన డిమాండ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ కౌలు రైతు సంఘ జిల్లా అధ్యక్షుడు నేను ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నట్టు తెలియజేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ కౌలు రైతు సంఘం జిల్లా అధ్యక్షుని మార్కు.